అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్యాబినెట్లో ఉన్న మంత్రుల పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. అలాగే మంత్రివర్గ క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పలు కీలక నిర్ణయాలపై గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న మంత్రులు అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షుల పనితీరుపై చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయంపై, వాళ్ళ పనితీరుపై. సో అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, కేబినెట్ ముగిసిన అనంతరం ఆయన చంద్రబాబు నాయుడు గారు మంత్రులు అలాగే పార్టీ వ్యవహారాల పనితీరుపై చంద్రబాబు నాయుడు గారు పలు కీలక నిర్ణయాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. సో అయితే కేబినెట్ భేటీ తర్వాత పార్టీ కార్యాలయానికి తరచూ చంద్రబాబు నాయుడు గారే వస్తున్నారంట. కేబినెట్ సమావేశం ముగిసిన అనంతరం తరచూ ప్రతిసారి కూడా ఆయనే పార్టీ ఆఫీస్కు వస్తున్నారంట. సో అయితే చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆఫీస్కు వస్తున్నప్పటికీ కేబినెట్ సమావేశం అయిపోయిన తర్వాత సో అయినప్పటికీ పార్టీ ఆఫీస్కు వినతి పత్రాలు అనేటివి, ప్రజా సమస్యల పత్రాలు అనేటివి పార్టీ ఆఫీస్కు తరచూ తరచూ వస్తూనే ఉన్నాయంట, ఆయన ఎప్పటికీ వస్తున్నప్పటికీ. సో అలాగే చంద్రబాబు నాయుడు గారు నెలకు రెండు నుంచి మూడు సార్లు పార్టీ ఆఫీస్కు వస్తూనే ఉన్నారంట ఈ మధ్య. సో ఎందుకంటే పార్టీ ఆఫీస్కు ఎక్కువగా వినతి పత్రాలు వస్తున్నాయంట, ప్రజా సమస్యలు ఎక్కువగా పార్టీ ఆఫీస్కు వస్తున్నాయంట. సో అయితే ఆయన వస్తున్నప్పటికీ వినతి పత్రాలు అనేది తగ్గడం లేదంట. సో అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే, సో నేనే వస్తున్నప్పటికీ నెలకు రెండు మూడు సార్లు ప్రజా సమస్యలు తగ్గడం లేదు, మంత్రులు, జిల్లా అధ్యక్షులు అలాగే పార్టీ క్యాడర్ ఏం చేస్తుంది అనే దానిపైన చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంతో ఆయన చర్చించడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ మంత్రులకు ఒకటే సూచన ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ప్రజా సమస్యలపైన పూర్తిగా శ్రద్ధ పెట్టి ప్రజలకు ప్రజల పక్షాన మీరు ఉండాలి. సో మీరు లేని పక్షాన మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు మీరు మంత్రులు అయ్యారంటూ చంద్రబాబు నాయుడు గారు సీరియస్ యాక్షన్ అయితే తీసుకోవడం జరిగింది మంత్రులపైన. సో చంద్రబాబు నాయుడు గారు పార్టీ కోసం ఐదేళ్ల పాటు కష్టపడిన కార్యకర్తల వివరాలు, వాళ్ళ పేర్లు, పూర్తి సమాచారాన్ని జాబితాను అందించాలని పలుమార్లు కోరినప్పటికీ సో వీటిపైన కూడా నిర్లక్ష్యం చేస్తున్నారంట. పార్టీ కోసం ఐదేళ్ల పాటు కష్టపడిన కార్యకర్తల పేర్ల జాబితాను పూర్తి వివరాలు అందించాలి జిల్లాల వారీగా అని చెప్పేసి ఆయన అడిగినప్పటికీ ఈ ఈ పనిపైన కూడా, ఈ కార్యాచరణ పైన కూడా ఏ మంత్రి కానీ ఏ జిల్లా అధ్యక్షులు కానీ శ్రద్ధ పెట్టకుండా వీటిపైన ఎలాంటి కార్యాచరణ చేపట్టలేదంట ఇంతవరకు. సో అయితే ఎన్నిసార్లు అడిగినా పార్టీ కోసం ఐదు సంవత్సరాలు కష్టపడ్డ వారి పేర్లు ఇవ్వలేదు. నిజమే, ఇవ్వలేదంట. సో దీనిపైన సీరియస్గా తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో ఏది ఏమైనప్పటికీ ఈ నిర్లక్ష్యం సరైన పద్ధతి కాదు అంటూ ఆయన అసహనం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న నిర్లక్ష్యానికి ఈ పద్ధతి తప్పు, మీరు మార్చుకోండి అంటూ వారిపైన అసహనం వ్యక్తం చేస్తున్నారంట చంద్రబాబు నాయుడు గారు. సో పార్టీ నిర్మాణం, పార్లమెంటు స్థాయి కమిటీల ఏర్పాట్లలోనూ మంత్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహకారం అందగలేని అందలేదని పేర్కొన్నారు. సో రీసెంట్గా పార్లమెంటు స్థాయిలో, అలాగే అంటే పార్లమెంటు స్థాయి అంటే నూతనంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినది నూతనంగా జిల్లా అధ్యక్షులను నియమించడం జరిగింది. సో వాటిలో పూర్తిగా శ్రద్ధ అనేది పెట్టలేదంట మంత్రులు, శ్రద్ధ పెట్టలేదంట. ఎవరిని పెట్టాలి, ఏం చేయాలి, ఎవరైతే మనకు జిల్లాలో క్యాడర్ను బలోపేతం చేస్తారు, పార్టీని బలోపేతం చేస్తారు అనే దానిపైన ఎవరు కూడా మాట్లాడలేదంట. సో అదే అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు పార్లమెంటు స్థాయిలో కమిటీ నిర్మాణాలు కావచ్చు, పార్టీ నిర్మాణాలు కావచ్చు, ఎవరు కూడా ముందుకు రాలేదని అంటున్నారు చంద్రబాబు నాయుడు, సహకారం చేయలేదంట. సో పార్లమెంటు స్థాయిలో కమిటీలు కూడా నేనే పూర్తి చేశాను, దీనిని బట్టి ఆయా జిల్లాల మంత్రులు పనితీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు. జిల్లా అధ్యక్షుల కమిటీ నిర్మాణంలోను, జిల్లా అధ్యక్షులు నియమించడంలోను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే, పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారే ముందరుండి పేర్లను అనౌన్స్మెంట్ చేశారంట. ఆయనే సెలక్షన్ చేసుకున్నారంట, ఆయనే అనౌన్స్మెంట్ చేశారంట. ఎవరు కూడా చెప్పలేదంట, పలాని వ్యక్తిని ఈ జిల్లాలో పెట్టండి, పలాని వ్యక్తిని ఈ జిల్లాలో పెట్టండి, వారైతే బాగుంటారు, వారే ఆ జిల్లాలో పార్టీని బలోపేతం చేస్తారని కూడా ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క మంత్రి కానీ ఎవరు కూడా సలహాలు ఇవ్వలేదంట. మొత్తం చంద్రబాబు నాయుడు గారే చూసుకున్నారంట. సో చెప్పనప్పటికీ, ఎవరు చెప్పనప్పటికీ అదనమాట. సో పార్టీ సమస్యల పరిష్కారం, అలాగే పార్టీ వ్యవహారాలు, కమిటీ ఏర్పాట్లలోనూ తానే ముందుండి పూర్తి చేయాల్సి రావడం చూస్తుంటే చాలా బాధేస్తుందని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఏదైతే పార్టీ సమస్యలపైన, అలాగే పార్టీ వ్యవహారాలపైన, నూతనంగా కమిటీ నిర్మాణాలపైన, ఈ అన్నిటిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చూసుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆందోళనకు ఆయన దిగారు.
ఆయన బాధపడుతున్నారన్నమాట. ఎవరు ఏం చేయలేకపోతున్నారు, ఎందుకు పార్టీని ఎందుకు ఇంత అవలే పట్టిస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారంటూ ఆయన అంటున్నారు చంద్రబాబు నాయుడు మంత్రులపైన, అలాగే పాతగా ఉన్న జిల్లా అధ్యక్షులపైన. సో ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే జిల్లా అధ్యక్షులు, జిల్లా మంత్రులు పనితీరు ఎలా ఉందో ప్రజలు, పార్ పార్టీ శ్రేణులు అంచనా వేసుకోవచ్చు అన్నారు. జిల్లా అధ్యక్షులు, జిల్లా మంత్రుల పనితీరు ఎలా ఉందో పార్టీ శ్రేణులు, ప్రజలు, అలాగే అందరు కూడా వాళ్ళ గురించి తెలుసుకుంటారు, తెలుసుకున్న వారు కూడా వాళ్ళు చేయట్లేదని చెప్పేసి అని అంటున్నారు, గుర్తించారని అంటున్నారు, అంచనా వేసుకున్నారని కూడా అంటున్నారు సో చంద్రబాబు నాయుడు గారు. సో ఏది ఏమైనప్పటికీ మంత్రులు పార్టీ ప్రజా సమస్యల పైన సమానంగా దృష్టి పెట్టాలని ఆయన స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ప్రజా సమస్యలపైన మంత్రులు దృష్టి పెట్టి ప్రజా సమస్యల పరిష్కార వేదికలు నియమించుకొని వారికి తక్షణమే పరిష్కారం ఇవ్వాలని దృష్టి పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు చెప్పడం జరిగింది. సో అయితే పార్టీ శ్రేణులు, వినతులు, కార్యకర్తల గుర్తింపు, ప్రజా సమస్యల పరిష్కారంలోనూ మంత్రులు మరింత సమర్థవంతంగా పనిచేయాలని, పార్టీ కోసం పనిచేసిన వారి వారికి న్యాయం చేయాలనే బాధ్యతను గుర్తుంచుకోవాలని సీఎం చంద్రబాబు హితవు పలికారు. సో ఎవరైతే పార్టీ కోసం కష్టపడి ఉంటారో, అలాగే పార్టీ ఆఫీస్ దగ్గరికి కానీ ఎవరైనా కానీ సమస్యల మీద వచ్చినప్పటికీ పార్టీ శ్రేణులకు కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి అంటున్నారు. అలాగే ఎవరైతే ఐదేళ్ల పాటు పార్టీ కోసం కష్టపడి ఉంటారో కార్యకర్తలు వాళ్ళ పేర్లను గుర్తించి వాళ్ళ వివరాలు, పూర్తి వివరాలు జిల్లాకు అందించాలని చెప్పేసి ఆయన అన్నప్పటికీ అది చేయలేదంట. అలాగే జిల్లా అధ్యక్షుల కమిటీ నిర్మాణంలో కూడా ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క నాయకుడు కానీ సహకారం చేయలేదంట. అంటే ఆయన చేస్తున్న సమయంలో కమిటీ నిర్మాణాలకు సంబంధించి పేర్లు అనౌన్స్ చేస్తున్న సమయంలో, పేర్లు ప్రకటించడానికి నియమించుకుంటున్న సమయంలో ఎవరు కూడా ఏ ఒక్క మంత్రి కూడా ఈ జిల్లాలో ఈ ఇతన్ని పెట్టండి, ఇతనైతే బాగా పనిచేస్తారు, పార్టీని బలోపేతం చేస్తారని ఏ ఒక్క మంత్రి కూడా సలహాలు సహకారం అందించలేదంట. సో అయితే వీటిపైన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న మంత్రులపై సీరియస్ కావడం జరిగింది, వారిపైన చాలా యాక్షన్ కూడా తీసుకున్నారు. ఇలా ఉంటే నెక్స్ట్ టైం వీళ్ళకు మంత్రి పదవి ఉండదంటూ ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.